భారత సైనిక సామర్థ్యాన్ని, దేశ సాంస్కృతిక వైభవాన్ని, ఆత్మనిర్భర్ భారత్ ను చాటి చెబుతూ దేశ రాజధాని ఢిల్లీలో డెబ్బై నాలుగవ గణతంత్ర దినోత్సవం అట్టహాసంగా జరిగింది. సెంట్రల్ విస్టా పునరాభివృద్ది తర్వాత తొలిసారి రిపబ్లిక్ డే వేడుకలకు కర్తవ్యపథ్ వేదికైంది. రాష్ట్రపతి పదవి చేపట్టిన తర్వాత తొలిసారి ద్రౌపది ముర్ము గణతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు. ఈజిప్టు అధ్యక్షుడు అబ్దుల్ ఫతా అల్ సిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విజయ్ చౌక్ నుంచి ఎర్రకోట వరకు సాగిన పరేడ్లో త్రివిధ దళాలు తమ సత్తాను ప్రపంచానికి చాటి చెప్పాయి. డెబ్బై నాలుగవ గణతంత్ర వేడుకలు దేశ రాజధాని ఢిల్లీలో అట్టహాసంగా జరిగాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జాతీయ యుద్ధ స్మారకం సందర్శనతో గణతంత్ర వేడుకలు ప్రారంభమయ్యాయి. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాల అధిపతులతో కలిసి జాతీయ యుద్ధ
There. There. And now
का प्रदर्शन, जिसमें मेक इन इंडिया।
అపాచీ వంటి యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు గగనతలంలో గర్జించాయి. రిపబ్లిక్ డే ఫ్లై ఫాస్ట్లో మొత్తం నలభై నాలుగు
C seventeen aircraft with two Sukhoi thirty.
The flypast which will have.
ప్రదర్శన ఆకట్టుకుంది. మొత్తం ఇరవై మూడు శకటాలు ఇందులో పాల్గొన్నాయి. ఆంధ్రప్రదేశ్, అసోం, గుజరాత్, కేరళ సహా పదిహేడు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల శకటాలతో పాటు వివిధ మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ విభాగాలకు చెందిన ఆరు శకటాలు ఇందులో పాల్గొన్నాయి. ఈ ఏడాది పాల్గొనుంది. దేశ రక్షణ రంగంలో పెరుగుతున్న స్వదేశీ సామర్థ్యాలు, నారీ శక్తి, న్యూ ఇండియా ఆవిర్భావానికి డెబ్బై నాలుగు గణతంత్ర దినోత్సవ వేడుకలు అద్దం పట్టాయి.